త్వరలో జరగబోయే BRPL Balanagar Rajapur Premier League two season two tournament టోర్నమెంట్కి వచ్చేసినటువంటి, ప్రెస్ మీట్కి వచ్చేసినటువంటి మేనేజ్మెంట్ మరియు ఆర్గనైజర్లు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ నా యొక్క నమస్కారం. జనవరి మంత్లో బీఆర్పిఎల్ టూ సీజన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క టోర్నమెంటు గత మూడు నెలల క్రితం సెప్టెంబర్లో కంప్లీట్ అయిపోయింది. దీనికి ఉన్న ఆదరణ, లాస్ట్ టైం కొంతమంది, చాలామంది ప్లేయర్స్ టోర్నమెంట్ పైన జరుగుతుందో జరగదని ఉండి చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోయారు. కాబట్టి ఈ యొక్క బీఆర్పిఎల్ టూ సీజన్ టూ అనేది చాలా ఒక సిస్టమ్ ప్రకారం ప్రతి ప్లేయరు రిజిస్ట్రేషన్ యాక్షన్ ఉంటుంది. కాబట్టి అందరూ రిజిస్ట్రేషన్ చేసుకొని, దాదాపు లాస్ట్ టైం పన్నెండు టీంలు ఆడినాయి. నెక్స్ట్ కూడా ఈ సీజన్ టూ కూడా కొన్ని టీంలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క సీజన్ టూను రేపు నవంబర్ నవంబర్ పదిహేను నుంచి డిసెంబర్ ఫిఫ్త్ వరకు ప్లేయర్ రిజిస్ట్రేషన్ ఆరు వందల యాభై రూపాయలతోటి ప్ర- ప్రతి ఒక్క ప్లేయర్ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంది. ఈ యొక్క రిజిస్ట్రేషన్ మినిమం మూడు నుంచి మూడు వందల నలభై వరకు ప్లేయర్స్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే, దాని తర్వాత ఎంత తొందర వీలైతే అంత తొందర రిజిస్ట్రేషన్ క్లోజ్ చేసి, తర్వాత ఓనర్స్ కమిట్మెంట్, తర్వాత యాక్షన్ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క టోర్నమెంట్కు అందరూ ప్రజాప్రతినిధులు కావచ్చు, అన్ని పార్టీల రాజకీయ నాయకులు అందరూ సహకరించి, క్రీడాకారులు, ప్రేక్షకులు, గ్రామీణ గ్రామీణ స్థాయి నుంచి క్రీడాకారులను వెలికి తీసేందుకు ఈ యొక్క టోర్నమెంటు ఇయర్కు రెండు సార్లు చేసే విధంగా మా బీఆర్పిఎల్ మేనేజ్మెంట్ మరియు ఆర్గనైజర్లు నిర్ణయించడం జరిగింది. కాబట్టి లాస్ట్ టైం టోర్నమెంట్లో ఏవైతే మిస్టేక్లు జరిగినాయో ఆ మిస్టేక్లు జరగకుండా ఈసారి పకడ్బందీగా అందరు సహకారంతో, అందరి ఆలోచనతోటి, లాస్ట్ టైం కూడా దాతలు చాలా మంచిగా సహకరించారు. అదేవిధంగా ఈసారి కూడా ఈ టోర్నమెంట్ బీఆర్పిఎల్ మేనేజ్మెంట్ నుంచి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని క్రీడాకారులందరూ ఒక మంచి ప్రతిభ కనబరిచి ఇంకా ముందుకు వెళ్ళే దిశగా కొనసాగిస్తారని కోరుకుంటూ, మిగతా విషయాలు మా మేనేజ్మెంట్ వారు మాట్లాడాలని కోరుకుంటున్నాం.
పేరు వచ్చేసి నవీన్ రెడ్డి. ఈరోజు ఈరోజు వచ్చేసి BRPL పత్రికా సమావేశం ముఖ్యంగా ఏంటంటే, ఆ, ఇప్పుడు వచ్చేసి మనకు ఈ నవంబర్ పదిహేను నుంచి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతున్నాయి ప్లేయర్స్వి.
ఆ, ఇప్పుడు BRPL టోర్నమెంట్ స్టార్ట్ చేస్తారు కదా, BRPL ముఖ్య ఉద్దేశం ఏంటి? అంటే దేనికోసము మీరు ఈ టోర్నమెంట్ స్టార్ట్ చేస్తారు?
BRPL అనేది వచ్చేసి బాలనగర్, రాజాపూర్ ఉమ్మడి మండలాల, ఆ, ఈ రెండు ఉమ్మడి మండలాలకు సంబంధించిన క్రికెట్ సంబంధించిన BRPL అనేది పెట్టినాం మేము, ప్రీమియర్ లీగ్.
BRPL వచ్చేసి బాల్నా రాజాపూర్ ప్రీమియర్ లీగ్. ముఖ్య ఉద్దేశం ఏంది అంటే ఈ రెండు మండలాలకు వచ్చేసిన ఒక ఐదు ఆరు వందల మంది యూత్ ఉంటారు. రెండు మండలాలకు కలిపి క్రికెట్ మక్కువ ఉన్న వాళ్ళు ఈజీ ఐదు ఆరు వందల మంది ఉంటారు. దీనిపైన ఏంటంటే ఆ యువత అందరూ బిజీ, అంటే ఈ వీళ్ళు ఏంటంటే చదువుకోవడంలో కొంచెం జాబులు బిజినెస్లు అదేదైనా ఉండతోటి వీళ్ళు ఏమంటే మేమేమనుకున్నామంటే ఈ ప్రతి ప్రతి రెండు మండలాల్లో ప్రతి విలేజ్లో ఈ సంక్రాంతి సీజన్లో చిన్న విలేజ్ వైజ్గా క్రికెట్ ఆడుతుంటారు. అయితే మేమేమనుకున్నామంటే ఈ రెండు మండలాలకు కొంచెం ప్రతిభ ఉన్న వాళ్ళందరినీ తీసుకొని రెండు మండలాలు ఆడిపిద్దామని ఉద్దేశంతో మొదలుకు వచ్చినాం. దాంతో ఏంటంటే వాళ్ళ లోపల ఉన్న నైపుణ్యత బయటకు వచ్చి కొంచెం టాలెంట్ ఉన్న వాళ్ళు ఇంకా పైకి వెళ్తారన్న ఉద్దేశం మీద వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయడానికి మేము పెట్టినాం బీఆర్పీఎల్.
ఇంకొకటి, BRPL స్టార్ట్ చేశారు కదా, దీంట్లో ప్రతిభ కనబర్చి మెరుగైన ప్రతిభ కనబర్చిన టీంలను లేకపోతే వ్యక్తులను వాళ్ళకి ఇంకేమైనా కోచింగ్ ఇచ్చి పై స్థాయికి తీసుకెళ్ళడానికి మీరు ఏమైనా సహకరిస్తారా?
తప్పకుండా సహకరిస్తాం. ఇప్పుడు ఏమవుతుందంటే మేము ఏమనుకున్నామంటే ఫస్ట్ ఈ BRPL సీజన్ టూ అయిపోగానే బాల్నాకు సంబంధించిన ఒక టెన్ పర్సెంట్ ల్యాండ్ చూసి ఒక మంచి గవర్నమెంట్ ల్యాండ్ ఇక్కడ చూసి కొన్ని ప్రాక్టీస్ నెట్ స్టార్ట్ చేయబోతున్నాం. విత్ బౌలింగ్ మిషన్ తోటి కావచ్చు, వితౌట్ బౌలింగ్ మిషన్తో పాటు రెండు నెట్లు స్టార్ట్ చేయబోతున్నాం బీఆర్పీఎల్ మేనేజ్మెంట్ తరఫున. అది అట్లా అంటే ఏమవుతుందంటే ప్రాక్టీస్ చేసుకొని కూడా ఈజీగా ఉంటుంది. ఎవరైనా కోచింగ్ ఇప్పుడు హైదరాబాద్, మహబూబ్నగర్, షాద్నగర్ వెళ్ళలేని వాళ్ళు లోకల్ ఉన్న కొంచెం తక్కువ బీద వాళ్ళు ఉంటారు కదా పిల్లలు, వాళ్ళకి మక్కువ ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ నేర్చుకోవచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
బాలనగర్ రాజాపూర్ ప్రేమ లీగ్ ఇది.
అవును
ఇందులో మన రెండు మండలాల నుంచి ఫస్ట్ స్థాయికి అంటే ఉన్నత స్థాయికి వెళ్ళిన క్రీడాకారులు ఎవరైనా ఉన్నారా? లేరా?
ఉన్నారంటే ఇప్పుడు మేము ఇప్పుడు మేము ఎంచుకున్న అయితే ఆల్రెడీ ప్రీమియర్ లీగ్స్ ఆడొచ్చిన వాళ్ళు, హైదరాబాద్ దాంట్లో దీంట్లో ఆడొచ్చిన వాళ్ళు. ఇప్పటికైతే మనం తీసుకున్న వరకు ఓన్లీ బిజీ లైఫ్ గడుపుతున్న వాళ్ళకి ఒక ఉత్సాహం ఇవ్వడానికి ఇది దీంట్లో ఆడొచ్చిన వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ ఇది దీంట్లో ఏమన్నా దీంట్లో ఆడి కొంచెం నైపుణ్యం ఉన్న వ్యక్తులు హైదరాబాద్ ఏమన్నా ఆడుతాం, నెక్స్ట్ ప్రీమియర్ లీగ్ ఆడతాం అంటే వాళ్ళకి సహకారం మేము అందిస్తాం.
BRPL tournament registration fee ఎంత ఉందన్న?
రిజిస్ట్రేషన్ వచ్చేసి ప్లేయర్కి ఒక్కొక్క ప్లేయర్కి ఆరు వందల యాభై పెట్టేసాం ప్రతి ఒక్క ప్లేయర్కి.
అయితే అదేవిధంగా లాస్ట్ ప్రీమియర్ BRPL సీజన్ వన్లో ప్రైజెస్ అనేది కొంత కేటాయించారు. సో ఇప్పుడు కూడా అదే విధంగా కొనసాగుతుంది.
అదే అదే విధంగా కొనసాగుతుంది. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి లక్ష, రెండో ప్రైజ్ వచ్చి యాభై వేలు, మూడో ప్రైజ్ ఇరవై ఐదు వేలు. మేము ఈ సంవత్సరానికి రెండు ప్రీమియర్ లీగ్ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాం, సిక్స్ మంత్స్కి ఒకటి అన్నట్టు ప్లాన్. బీఆర్పీఎల్ వన్కు టూకి తొందర మేము దగ్గర తీసుకోవడానికి రీజన్ ఏంటి అంటే బీఆర్పీఎల్ వన్లో వచ్చేసి పది టీములతో మేము ఒక నూట యాభై మంది ప్లేయర్స్ తోటి ఆడినాం అప్పుడు. అయితే టోటల్గా అప్పుడు కొంచెం హడావిడి జరగడం వల్ల ఏమవుతుందంటే టోటల్ రెండు మండలాల నుంచి కూడా ఉన్న యువత తక్కువ మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కొంతమంది తెలిసి తెలియక, కొంతమంది వాళ్ళకి అపోహలు ఉండి కొన్ని చేసుకోలేకపోయారు. అయితే ఏదైతే ఎప్పుడైతే మేము కొంచెం యూట్యూబ్ ద్వారా కానీ లైవ్ స్ట్రీమింగ్ ద్వారా అన్ని రకాలుగా మేము పబ్లిసిటీ చేయడం వల్ల ఇప్పుడున్న రెండు మండలాల యువత కూడా అందరికీ ముందరకు వచ్చి ఈసారి మేము వన్ ఇయర్ అయితే ఆగలేము, కొంచెం మాకు తొందర ఇంకా మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసి ఇది తొందర కొంచెము ఆడగలుగుతా అంటే మేము అదే సిక్స్ మంత్స్కి ఒకసారి చేస్తే ఇక్కడ దీంట్లో ఏమంటారు బీఆర్పిఎల్ వన్లో ఆడని వాళ్ళు ఇంట్లో ఆడతారు, బీఆర్పిఎల్ టూలో ఆడిన వాళ్ళు బీఆర్పిఎల్ త్రీ ఆడతారు. అంటే యువత మాకు కొంచెం అడగడం వల్ల మేము బీఆర్పిఎల్ టూ అనేది తొందరలో స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇంకొకటి ఏమవుతుందంటే యువత ఇప్పుడు కొంచెం చిన్న చిన్న జాబులు చేసి చిన్న చిన్న వర్కులు చేసి వాళ్ళ ఊర్లో కొంచెం ఏమవుతుందంటే టైంపాస్ లేక చిన్న చిన్న చెడు వ్యసనాలకు అట్లా గురవడం వల్ల దాన్ని మేము అరికట్టడానికి కూడా కొంచెం బీఆర్పిఎల్ తోడ్పడతామని మేము అనుకుంటాం. ఎందుకంటే వాళ్ళకి మేము సిక్స్ మంత్స్ ఒకసారి పెట్టడం వల్ల ఏమవుతుందంటే సంవత్సరానికి రెండు నుంచి మూడు నెలలు దీంట్లో బిజీ అయిపోతారు. ఎంతసేపు మేము చెప్పడము, ఇప్పుడు నెట్ ప్రాక్టీస్ పెట్టడం అంటున్నాం, ప్రతి మండలానికి ఒక రెండు మూడు నెట్లు పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఖాళీ ఉన్న యువత వచ్చి ఇక్కడ ప్రాక్టీస్ చేసుకుంటారు. క్రికెట్ పైన ప్రతి విలేజ్లో ఒక ఇరవై ముప్పై మందికి అలవాటు ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే విలేజ్లో కొంచెం కొన్ని విలేజ్ గ్రౌండ్ లేకపోవడము, లేకపోతే కొన్ని విలేజ్లో అందరూ టైం సెట్ కాక పన్నెండు మంది లేక ఆడకపోవచ్చు. అయితే దీనివల్ల ఏమవుతుందంటే మేము నెట్ పెట్టడం వల్ల అయితే బౌలింగ్ మిషన్ పెట్టి ఇవన్నీ పెట్టడం వల్ల ఏమవుతుందంటే యువత వాళ్ళు సింగిల్ వచ్చి కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు బౌలింగ్ మిషన్ ద్వారా. అట్లా కూడా మేము యువత కొంచెం ప్రోత్సహిస్తున్నాం. మాకు పది టీమ్స్ తోటి ఆడిపిస్తున్నాం. ఇప్పుడు సెకండ్ సీజన్ వచ్చే వరకు మనం ఇంకో పది టీంలు అంటే ప్లేయర్స్ రిజిస్ట్రేషన్ ఒక మూడు వందల పైచీలు అనుకుంటున్నాం మేము. వాళ్ళకి సరిపోను ఒక ఇరవై టీంలు అయితే మనకు ఓనర్స్ కానీ కొంచెం ఇంట్రెస్ట్ ఉన్నారు కొంతమంది. మేము కూడా మేము తీసుకొని ఆడిపించడం, మా దగ్గర కూడా కొంతమంది యువతను కొన్ని విలేజ్ మిస్ అయిన విలేజ్ ఉంటాయి కదా, దాని నుంచి ఓనర్స్ వచ్చి తీసుకొని ఇప్పుడు వాళ్ళు ఒక మూడు వందల యువత వరకు కొంచెం పెరిగి కాబట్టి వాళ్ళ కోసం కొంచెం ఇది అవుతుంది. రూల్స్ అనేది ఏముందంటే ఇప్పుడు ఫస్ట్ దాంట్లో ఒక ఇరవై ఓవర్స్ అనుకుంటే ఇప్పుడు దాన్ని ఆ రోజు ఉన్న పరిస్థితిని బట్టి ఓవర్స్ అటు ఇటు చూసి మనకు మూడు మ్యాచ్లు నాలుగు మ్యాచ్ టీమ్స్ ఎక్కువ అవుతున్నాయి కదా, అప్పుడు పది టీంలు కాబట్టి రోజు ఒక మూడు మ్యాచ్ అనుకున్నాం. ఇప్పుడు నా ఇరవై టీంలు అనేవారు రోజు ఒక నాలుగు ఆరు మ్యాచ్లు ఆడిపించాల్సి వస్తుంది. దానివల్ల ఓవర్స్ ఏమైనా కుదింపు జరగవచ్చు. ఆ రోజున పరిస్థితిని బట్టి డిసిషన్ తీసుకుంటాం.
ప్లేయర్స్కు ఏజ్ లిమిట్ ఏమైనా పెట్టిందా? ఒకటి ఒకటి. సెకండ్ ఏంటంటే ఓన్లీ రెండు వందల మండలాలకు సంబంధించిన ప్లేయర్స్ ఆడతా, లేకపోతే అవుట్ సైడ్ వాళ్ళు కూడా వచ్చేమని ఎంట్రీ కావచ్చా?
ఓ దీని బీఆర్పిఎల్ అయితే ఏజ్ లిమిట్ అనేది ఏం లేదు అందరిని. ఎందుకంటే మేము తీసుకుందే మొత్తం ఆల్మంది స్టూడెంట్స్ తక్కువ ఇక్కడ. మేమంతా జాబ్ చేసే వాళ్ళు ఫార్టీ అటు ఇటు ఉన్నారు, ఫిఫ్టీలో దాంట్లో టీంలో అందరిని ఎంకరేజ్ చేయడానికి ఇది. ఎందుకంటే వాళ్ళకి ఉత్సాహం పెంచడానికి మేము ఒక క్రీడ అనేది అందరికి బాడీకి ఉత్సాహం కానీ ఫిట్నెస్ దానికి సంబంధించింది మనసు అన్నిటికీ ఫ్రీ ఫ్రీనెస్ కోసం పెట్టినాం కాబట్టి ఏజ్ లిమిట్ ఏం లేదు. అయితే బీఆర్పిఎల్ అనేది రెండు మండలాలను తీసుకుంటాం, బాలనార్ రాజాపూర్ మండలం నుంచి తీసుకుంటున్నాం కాబట్టి బయట నుంచి అనేది లేదు. రెండు మండలాల నుంచి ఆడిపిస్తున్నాం, వేరే మండలాలకి ఎంట్రీ లేదు.
భోజనం
భోజన సౌకర్యం ఇంకా మేము దాని గురించి ఏమనుకోలేదు, మేనేజ్మెంట్ నిర్ణయం తీసుకుంటుంది ఆ రోజు ఉన్న పరిస్థితులు.
నా పేరు సాయి కుమార్, మాది ఉమ్మడి బాలనగర్ మండలం, రాజాపూర్, రంగారెడ్డిగూడ విలేజ్ మాది.
ఇప్పుడు BRPL టోర్నమెంట్ స్టార్ట్ చేస్తారు కదా, సెకండ్ కదా ఇది,
అవును,
ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు? ఎంట్రీ ఫీజు ఎంత? ఫైనల్ మొదటి బహుమతి ఎంత? ఇప్పుడు క్లియర్గా చెప్పండి.
ఓకే అన్న. అయితే జనవరి ఫస్ట్ నుంచి జనవరి ఇరవై తారీఖు లోపు ముగి ముగిస్తాం B R P L two season. First prize వచ్చేసి లక్ష రూపాయలు, రెండో రెండో ప్రైజ్ వచ్చేసి యాభై వేల రూపాయలు, మూడో ప్రైజ్ వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు.
మీ బీఆర్పిఎల్లో కొత్త టీంలు నమోదు చేసుకోవడానికి మన టైం డేట్ కేటాయించారా? ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు వచ్చి నమోదు చేసుకోవచ్చు, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని మనకి కేటాయించారు.
అంటే అంటే త్రీ డేస్ ఉంటుంది. ఓనర్ ఓనర్షిప్ అయితే త్రీ డేస్ టైం పెట్టాలనుకుంటున్నాం మేము.
ఒకటి టీం సెలెక్ట్ చేసుకుంటారు కదా, అంటే ఒక క్యాప్టెన్ వచ్చి సెలెక్ట్ చేసుకుంటారా, లేకపోతే మీరు అందరు కలిసి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరినీ ఒకరొకరుగా డివైడ్ చేసుకొని సెలెక్ట్ చేసుకుంటారు?
అంటే ఫ్రాంచైజ్ ఓనర్ ఉంటాడు, కెప్టెన్, వైస్ కెప్టెన్ ఉంటాడు, లైవ్ స్క్రీన్ నడుస్తుంది, ఆ దాంట్లో సెలక్షన్ చేసుకుంటారు.
టోర్నమెంట్ ఇంతకుముందు జరిగిన ప్లేస్లో జరుగుతుందా, లేకపోతే కొత్త ప్లేస్ ఏమన్నా?
ఇంతకు ఇంతకుముందు జరిగిన ప్లేసే బాలనగర్ మండలం పెద్దాయపల్లి చౌరస్తా దగ్గర ఉన్న అదే గ్రౌండ్లో ఈ సెకండ్ BRPL సీజన్ సెకండ్ ఖచ్చితంగా అక్కడనే నడుస్తుంది.
BRPL ఫస్ట్ సీజన్ వన్లో ఏమన్నా అవకతవకలు జరిగినాయా? దానికంటే మెరుగ్గా ఏమన్నా మీరు ప్లాన్ చేయాలనుకున్నారా?
అంటే ఇంతకుముందు జరిగినాయి వర్షాలు, వర్షాకాల కారణంగా ఒక పదిహేను ఇరవై రోజులు ఆగింది. ఇప్పుడు జనవరిలో కాబట్టి వర్షాలు ఉండవు కాబట్టి ఖచ్చితంగా అంత అంతకన్నా మించే మించిన స్థాయిలోనే సీజన్ టూ చేస్తాం మేము, ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం.
నెక్స్ట్ ఇప్పుడు BRPL టోర్నమెంట్ సీజన్ వన్లో సో క్రీడాకారులు ఏ విధంగా మీకు ప్రోత్సహించారు?
చాలా మంచిగా ప్రోత్సహించారు. వాళ్ళ వాళ్ళ పట్టుదల ఏదైతే ఉన్నదో వాళ్ళు మంచిగా వెలకి తీసిరు. వాళ్ళు ఇరవై ఇరవై ఓవర్ల మ్యాచ్ కాబట్టి మంచిగా ఆడారు. ఒక్కోరు తొంభై ఏడు మా మా నా టీంలో ఉన్న నరేషే కెప్టెన్ తొంభై ఏడు రన్స్ సాధించిండు.
లాస్ట్ టైం బిఆర్పిఎల్లో ఇరవై ఓవర్లు పెట్టిండ్రు, లాంగ్ పెట్టిండ్రు అనేది కొద్దిగా చిన్న టాక్ వచ్చింది, దాని మీద మీ స్పందన?
అంటే తెలుగు ఆడలేరు కాబట్టి ఇరవై ఓవర్ల మ్యాచ్ ఇక్కడ మన లోకల్లో కానీ మన మామూలు డిస్ట్రిక్ట్లో కానీ ఆడలేదు కాబట్టి వాళ్ళకి తెలియలేదు. ఇప్పుడు వాళ్ళ ప్రతిభ వాళ్ళు నిరూపించుకున్నట్టు అయింది. ఇరవై ఓవర్లు ఆడినందుకు, ఇరవై ఓవర్లు పెట్టినందుకు, వాళ్ళు ఆడినందుకు ఎవరు ఎట్లా ఆడతారు అనేది కూడా బయటికి వెలికి తీసిరు. వాళ్ళు మంచిగా ఆడిరు. ఇప్పుడు
హాయ్ ఎవ్రీవన్, నా పేరు నవీన్ గౌడ్. యాక్చువల్గా ఈ BRPL సీజన్ టూ అనేది లాస్ట్ టైము ఈ రిజిస్ట్రేషన్కి అమౌంట్ అనేది ఒక పర్సన్స్కి కానీ వీళ్ళకి వాళ్ళకి ఫోన్పే చేయడం లాంటివి జరిగింది. దానివల్ల ఏమైపోయిందంటే పర్ఫెక్ట్గా ఆ రిజిస్టర్ ఫీ రిజిస్ట్రేషన్ ఫీ అనేది కరెక్ట్ మేనేజ్మెంట్ వరకు రాలేవు అవి. సో దానికోసం అన్ని ఇట్లాంటి అవకతవకలు జరగకుండా ఒక కంప్లీట్ ఆన్లైన్ సిస్టమ్ అనేది మేము ఈసారి ఏర్పాటు చేసినాం. అది వెబ్సైట్ వచ్చేసి బీఆర్పిఎల్ డాట్ ఆన్లైన్. ఈ వెబ్సైట్ మీరు లాగిన్ అయితే అక్కడ మీకు ఆప్షన్స్ ఉంటాయి. అందులో first option registration, player రిజిస్ట్రేషన్కి సంబంధించిన ఒక ఆప్షన్ ఉంటుంది. అది క్లిక్ ఇవ్వగానే మీకు సంబంధించిన normal details, name, village, Aadhaar number mandatory చేసినాం ఈసారి. యాజ్ వెల్ యాజ్ ఏ విలేజ్ నుంచి ఆడుతున్నావు, నీ బౌలింగా బ్యాటింగా, అంటే నీ ప్లేయింగ్ రోల్ ఏంటిది, జెర్ ఇంక్లూడింగ్ జెర్సీ అంటే ట్రాక్ సైజు, జెర్సీ సైజు, ఇవన్నీ కూడా మనం అందులో మెన్షన్ చేస్తున్నాం. అయిపోయిన తర్వాత లాస్ట్లో సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మనం ఎట్లాగో మనం ఫీ అనుకున్నాం కదా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పేసి. సో కింద పేమెంట్ అని లింక్ నొక్కగానే పేమెంట్కి వెళ్ళిపోతుంది. సో ఆ పేమెంట్ ఆ రోజర్ పే అని చెప్పేసి ఒక గేట్వే ఓపెన్ అవుతుంది. అందులో మీరు పేమెంట్ సిక్స్ ఫిఫ్టీ అని ఆటోమేటిక్గా దాంట్లో టైప్ చేసి ఉంటుంది. ఆటోమేటిక్గా ఫోన్పేలో మీరు పేమెంట్ చేసుకొని ఆటోమేటిక్గా అది పీటీఎన్ టోకెన్ అని చెప్పేసి ఒకటి టోకెన్ జనరేట్ చేస్తుంది. అది మీ ప్లేయింగ్ టోకెన్ అంటారు దాన్ని. అంటే ప్రతి ప్లేయర్కి మన టోర్నమెంట్ తరఫు నుంచి ఒక టోకెన్ అనేది ఇస్తాం అన్నట్టు. ఆ టోకెన్ మీద వాళ్ళు డీటెయిల్స్ కానీ వాళ్ళ ఆధార్ డీటెయిల్స్ కానీ అన్నీ దానికి టై చేసి ఉంటాయి. సో ఆ టోకెన్ అనేది ఏం చేస్తామంటే టీ షర్ట్, ప్లేయర్ టీ షర్ట్కి ఎక్కడో ఒక దగ్గర ఆ టోకెన్ అనేది ఇస్తాం. ఈచ్ ప్లేయర్కి వాళ్ళ వాళ్ళకి సంబంధించిన టోకెన్ అనేది ఉంటుంది. సో మనకి ఒకవేళ ఆ ప్లేయర్ మీద డౌట్ వచ్చింది మేనేజ్మెంట్కి, సమ్ వేరే వాళ్ళని తీసుకొచ్చి ఆ టీ షర్ట్ వేసి వేరే ఎవరినో వేరే సమ్ అదర్ పర్సన్ తీసుకొచ్చి ఆడిపించారని డౌట్ ఉందంటే ప్లేయర్ ఆయన దగ్గరికి వెళ్ళి జస్ట్ టీ షర్ట్ పైన ఉన్న ఆ టోకెన్ నెంబరు ఆన్లైన్లో ఎంటర్ చేస్తాడు. పీటీఎన్ ట్రాక్ అని అంటారు. అది టైప్ చేయగానే ఏమవుతుందంటే ఆ పర్సన్కి సంబంధించిన ఫోటో, ఆధార్ కార్డ్, అన్ని డీటెయిల్స్ మాకు కనిపిస్తాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే క్లారిటీగా రాజాపూర్ మరియు బాలానగర్ మండలికి సంబంధించిన ఈ ప్లేయర్లు మాత్రమే ఆడగలుగుతారు. ఈ ఇట్లాంటి టెక్నికల్ వల్ల ఏమవుతుందంటే ఈ వెబ్సైట్ వల్ల దీనివల్ల ఎటువంటి అవకతవకలు అనేవి జరగవు అన్నట్టు. సో ఇది దీని ప్రాసెస్. దీని తర్వాత రీఫండ్ అంటే ఇప్పుడు కొంతమందికి చాలా మందికి డిజిటల్ మీద అవగాహన లేదు. రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, పేమెంట్ కట్ అయిపోతుంది, మళ్ళీ కాల్ చేస్తుంటారు. ఆ అవసరం లేదు. ఆటోమేటిక్గా ఇన్ కేస్ ఒకవేళ పేమెంట్ కట్ అయితే టూ టు త్రీ డేస్ అవంతకవే రీఫండ్ అయిపోతాయి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీకు అక్కడ కాంటాక్ట్ నెంబర్స్ మేము ఇస్తున్నాం. మీకు ఒకవేళ సో మీకు ఏం అర్థం కాకపోయినా సరే ఆ వెబ్సైట్లో ఉన్న నాలుగు ఐదు కాంటాక్ట్ నెంబర్స్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు, మీకు డీటెయిల్స్ అనేవి వస్తాయి. దాని తర్వాత పేమెంట్ కట్ అయిన తర్వాత మీరు ఒక త్రీ టు ఫోర్ డేస్ ఆగండి, రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఆగి అప్పటి వరకు రీఫండ్ కాకపోతే మమ్మల్ని అడగండి, కన్సల్ట్ కాండి. కన్సల్ట్ అయితే మేము చెప్తాం రీఫండ్ అవుతాయా లేకపోతే ఆల్రెడీ మీ టోకెన్ జనరేట్ అయిందా, technical stuff. So first time కాబట్టి మీకు కొంచెం ఇబ్బంది ఉండొచ్చు, ఇది ఒక్కసారి మీరు అలవాటు పడితే ఇదే కంటిన్యూ అయిపోతుంది మీకు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ఏదైతే టీంలో ఇప్పుడు తీసుకుంటామో ఈ పీటీఎన్ టోకెన్, ఈ టోకెన్ పైన మీరు టూ సీజన్స్ ఆడతారు. సీజన్ ఇప్పుడు సీజన్ టూ నడుస్తుంది, ఇంకో సీజన్ కూడా దీనిపైన ఆడతారంట అదే టీంకి. సో ఆ రూల్ పెట్టినాం. అండ్ ఇంకొకటి ఏంటంటే ముందే మేము కెప్టెన్ అండ్ వైస్ కెప్టెన్ టీంకి ఓ ఇద్దరు ప్లేయర్ అని ఎలా అని అనుకుంటున్నాం. ఎందుకు అంటే లాస్ట్ టైము మనం తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని టీంలు దాదాపు సగం కంటే ఎక్కువ టీంలు చాలా లైట్గా వచ్చినాయి. అంటే దాంట్లో స్ట్రాంగ్ ప్లేయర్స్ లేకపోవడం కానీ, లేకపోతే ఆ టీంలో మంచిగా క్రికెట్ టచ్ ఉన్న వాళ్ళు లేకపోవడం కానీ వాళ్ళు వచ్చారు. సో ఈ ప్లేయర్ నామినేషన్ అన్నది ఒకటి పెడుతున్నాం దీనికోసం అని చెప్పేసి. వాళ్ళు ఏం చేయాలంటే ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో నేను ఈ టీంకి క్యాప్టెన్ లేదా వైస్ క్యాప్టెన్ చేయాలనుకుంటున్నా అని చెప్పేసి వాళ్ళకి ఇష్టం వచ్చిన టీంకి వాళ్ళు నామినేషన్ వేసుకోవాలి. నామినేషన్ వేసుకుంటే ఆ ఓనర్ ఒక అంటే ఒక టూ డేస్ త్రీ డేస్ అట్లా టైం పెడతాం దానికి. ఆ త్రీ డేస్ తర్వాత నామినేషన్ అనేది క్లోజ్ చేస్తాం. ఓనర్ ఏం చేస్తాడంటే ఆయనకు వచ్చిన నామినేషన్ లిస్ట్ని చెక్ చేసుకుంటాడు. అందులో ఆయనకి ఎవరైతే నచ్చిర్రో ఆ ఇద్దరిని ఆయన సెలెక్ట్ చేసుకుంటాడు as a captain, as a vice vice captain లాగా. సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళని వాళ్ళ టీంలో తీసుకుంటాడు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే కొంతమందికి మాకు ఎవరైతే నామినేషన్ చేసుకున్నారో వాళ్ళు మాకు నచ్చలేదు, మేము వాళ్ళని చేసుకోము అనుకున్న వాళ్ళది ఏంటంటే డైరెక్ట్గా వాళ్ళ ప్లేయర్ ఆక్షన్లో టీమ్స్ని కొనవచ్చు, ప్లేయర్స్ని యాజ్ it ఈస్గా. సో ఎవరైతే రీటైన్ చేసుకుంటారో ఇద్దరు ప్లేయర్ అని క్యాప్టెన్ మరియు వైస్ క్యాప్టెన్, సో వాళ్ళకి ఒక ఫీ ఉంటుంది అన్నట్టు, minimum fee as five hundred coins, thousand coins, ఇంకా మేనేజ్మెంట్ డిసైడ్ చేస్తుంది. అది చేసి ఆ అమౌంట్ని ఆ టీంకి ఇచ్చిన ఆ పదిహేను వేల కాయిన్స్ నుంచి మైనస్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళిద్దరికి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అయితే థౌసండ్, ప్రతి టీంకి మనం ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తాం. అందులోంచి థౌసండ్ మైనస్ చేస్తే ఫోర్టీన్ థౌసండ్ తోటి వాళ్ళు ఆ ఆక్షన్లో పాల్గొంటారు. రిమైనింగ్ మొత్తం ప్లేయర్స్ అందరినీ ఆ ఫోర్టీన్ థౌసండ్లోనే కొనాలి. సో ఇది ఆక్షన్ అనేది ఇలా జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే టీమ్స్ సంబంధించిన పేమెంట్లు. ఇప్పుడు ఓనర్షిప్ అనేది చాలా వరకు మన దగ్గర లాస్ట్ టైం కొంతమంది ఓనర్షిప్లో అమౌంట్ సరిగ్గా రాలేదు, అంటే మేనేజ్మెంట్ వరకు రాలేదు. ఈసారి ఏం చేస్తున్నామంటే టీమ్స్ ఎవరైతే టీమ్స్ మేము ఫైనల్ చేసినామో వాళ్ళు ఆ టీమ్స్కి సంబంధించిన పేమెంట్ కూడా ఆన్లైన్లోనే పే చేయాలి. వాళ్ళ టీమ్ లోగో వస్తుంది, వాళ్ళ నేమ్ వస్తుంది, వాళ్ళ ఇమేజ్ వస్తుంది. సో వాళ్ళు వెబ్సైట్లో బీఆర్పిఎల్ డాట్ ఆన్లైన్ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ వాళ్ళ టీం పైన క్లిక్ చేయగానే ఫస్ట్ పేమెంట్ కట్టమని అడుగుతుంది. మేనేజ్మెంట్ డిసైడ్ చేస్తే ఎంత పేమెంట్ అనేది. వాళ్ళు ఆ టీమ్ టీమ్ పేమెంట్ పే చేయగానే వాళ్ళ పేజ్ ఓపెన్ అయిపోతుంది. సో టీమ్ పేమెంట్ పే చేయకపోతే పేజ్ అనేది ఓపెన్ అవ్వదు. సో ఆక్షన్కి వాళ్ళ అర్హులు కాదు. సో వాళ్ళ ఆ ఇయర్ ఆ టీం ఆడడానికి వీల్లేదు, ఆ టీం వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు అన్నట్లు మేనేజ్మెంట్ వాళ్ళు చూసి. సో అదొకటి. సో మీరు ఓనర్స్ అందరూ అది గమనించారు యాక్చువల్గా. అండ్ ఇంకొకటి, దీన్ని ఆల్రెడీ బీఆర్పిఎల్ సీజన్ వన్ చాలా హైప్ వచ్చింది, సీజన్ టూ ఇంకా హైప్ తీసుకురావాలని మేము అనుకుంటున్నాం. దీనికోసం అని చెప్పేసి మన ఐపీఎల్ తరహాలో గ్రాండ్ ఓపెనింగ్ సెరమనీ, చాలా బాగా పెద్ద గ్రాండ్ ఓపెనింగ్ సెరమనీ చేసి సెలబ్రిటీస్ని కానీ లోకల్ స్పోర్ట్స్ మినిస్టర్లని వాళ్ళని పిలిచే ప్రయత్నంలో ఉన్నాం. ఎమ్మెల్యే గారి సహకారంతో అండ్ మాజీ ఎమ్మెల్యే గారి సహకారంతో మేము ఈ టోర్నమెంట్ని ఇంకా పెద్ద ఎత్తున నిర్వహించాలని మేము అనుకుంటున్నాం. యాక్చువల్గా ఇది ప్రతిరోజు నాలుగు మ్యాచ్లు నిర్వహిస్తాం మేము. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ లోపల నాలుగు మ్యాచ్లు ఫినిష్ చేస్తాం. లాస్ట్ టైం ఇరవై ఓవర్లు ఆడినాము, కాకపోతే అది లెంతీ అయిందని చెప్పి మీరే అన్నారు. దాని గురించి మేము థింక్ చేసినాం. ఈసారి ఓవర్లు కుదించే ప్రయత్నంలో ఉన్నాం. పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఇట్లా ఎన్ని ఓవర్లు అనేది ఇంకా డిసైడ్ చేయలేదు మేనేజ్మెంట్. ఫైనల్ వరకు మేము డిసైడ్ చేస్తాం. ఇంకొకటి, ఈ రిజిస్ట్రేషన్ టైమింగ్ అనేది ఈ మంత్ అంటే రేపటి నుంచి స్టార్ట్, ఫిఫ్టీన్త్ నుంచి రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. రేపు మార్నింగ్ నుంచి అందుబాటులోకి వస్తుంది. ఇక్కడ మా టార్గెట్ ఏంటంటే ఫాస్టెస్ట్ రిజిస్ట్రేషన్ ఫస్ట్. ఆల్రెడీ చాలా మంది ప్లేయర్స్ రెడీ ఉన్నారు. ఎవరైతే first three hundred three hundred to three twenty వరకు తీసుకుందామని అనుకుంటున్నాం. ఎందుకంటే త్రీ హండ్రెడ్ ప్లేయర్స్ ఈచ్ టీమ్కి నువ్వు పదిహేను మంది కాబట్టి ట్వంటీ టీమ్స్ అనుకుంటున్నాం మేము. ట్వంటీ టీమ్స్కి త్రీ హండ్రెడ్ మెంబర్స్ సరిపోతారు. ఇంకా ట్వంటీ ప్లేయర్స్ ఏంటంటే ఎక్స్ట్రా. సో ఆక్షన్లో కొంతమంది
సో అందుకోసమని టైం బాగుంది కదా, లేట్ చేసుకుందాంలే అని చెప్పేసి మీరు కనుక దాన్ని ఆపితే ఎగ్జాక్ట్గా త్రీ త్రీ హండ్రెడ్ లేదా త్రీ ట్వంటీ వరకు ప్లేయర్స్ అవ్వగానే మేము క్లోజ్ చేసేస్తాం రిజిస్ట్రేషన్. తర్వాత మీరు మమ్మల్ని అడగొద్దు, అప్పుడు ట్వంటీ డేస్ అన్నారు కదా తక్కువ చేసినారు. మా టార్గెట్కి మించి స్థాయికి మించిన ప్లేయర్స్ ఒకవేళ కనుక ఎక్కువ వస్తే, టైం బౌలింగ్లో కొంతమంది త్రో బౌలింగ్ చేసారు. అంటే మన గ్రామీణ స్థాయిలో బౌలింగ్ కాకుండా త్రో బౌలింగ్ చేసే అవకాశాలు కొంచెం కొంచెం నడుస్తుంది. సో ఈ త్రో బౌలింగ్ అరికట్టడానికి ఈసారి బౌలింగ్ అప్పీల్ అనే ఒక ప్రాసెస్ పెట్టినాం. ఎవరైతే త్రో బౌలింగ్ చేస్తారో వాళ్ళందరినీ ప్లేయర్ తరపు నుంచి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని, కెమెరా ఆల్రెడీ మన టెల్ లైవ్ టెలికాస్ట్ నడుస్తుంటుంది మన ఆటోమేటిక్గా మన మన మొత్తం టోర్నమెంట్. సో ఒకవేళ త్రో అప్పీల్ అవుతే మాత్రం వాళ్ళని కెమెరాలో చెక్ చేస్తాం. కెమెరాలో చెక్ చేసి రీప్లే చూసి ఒకవేళ వాళ్ళు త్రో వేసినట్టయితే కంప్లీట్గా BRPL సీజన్ టూ మొత్తం బౌలింగ్ వేయడానికి చాయిస్ లేదు. అంత స్ట్రిక్ట్ రూల్స్ తీసుకుంటున్నాం. ఎందుకంటే ఒక క్వాలిటీ క్రికెట్ని మనం చూడాలని అనుకుంటున్నాం, క్వాలిటీ క్రికెట్ని అందించాలనుకుంటున్నాం కాబట్టి అది.